ఈరోజు మనం రేణుకా ఎల్లమ్మ తల్లికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. హైందవ మతంలో ఆదిశక్తిని అనేక రూపాలలో ఆరాధించటం జరుగుతున్నది. అయితే భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలలో ఆదిశక్తిని స్థానికంగా అవతరించిన దేవతల రూపంలో ఆరాధించటం జరుగుతున్నది. అలాంటి దేవతల్లో ఎల్లమ్మ ఒకరు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలలో నివసిస్తున్న నిమ్న జాతుల ప్రజలు ఎల్లమ్మను తమ కులదైవంగా ఆరాధిస్తున్నారు. ఈ ఎల్లమ్మకి జోగమ్మ, రేణుకాదేవి, మైసమ్మ, జగదాంబిక, సోమాలమ్మ, మహంకాళి, రేణుకామాత, ఎల్లు ఆయ్ లాంటి ఇతర పేర్లు కూడా ఉన్నాయి. రేణుకాదేవి యొక్క చరిత్ర భాగవతం, మహాభారతం, హరివంశం అనే గ్రంథాలలో కనిపిస్తుంది. కృతయుగంలో జీవించిన పరశురాముని తల్లి అయిన రేణుకాదేవి తన భర్త జమదగ్ని మహర్షి ఆగ్రహం వల్ల ప్రాణాలు కోల్పోయి ఆపై ఆ మహర్షి అనుగ్రహం వల్ల మళ్ళీ జీవించింది. ఆ తరువాత కాలంలో ఆ రేణుకాదేవి ఎల్లమ్మ అనే పేరుతో నిమ్న జాతులకు చెందిన హైందవుల కులదేవతగా పూజలందుకోవటం ప్రారంభం అయ్యింది. రేణుకాదేవి అనే ఒక మహాపతివ్రత రేణుకా ఎల్లమ్మ అనే ఒక కలియుగ ప్రత్యక్ష దైవంగా ఎలా మారింది అన్న విషయాన్ని మొదట తెలుసుకుందాం. ఆపై ఆ దేవతకు సంబంధించిన ఇతర విషయాలను తెలుసుకుందాం. పురాణ కాలంలో రేణుకేశ్వరుడు అనే ఒక మహారాజుకి ఎంతమంది భార్యలు ఉన్నా సంతానం కలగలేదు. అప్పుడు ఆయన జ్యోతిష పండితుల సలహాపై పుత్రకామేష్టి యాగాన్ని చేయించాడు. ఆ యాగం ముగిసే సమయంలో యజ్ఞగుండం నుండి ఒక పసిబాలిక బయటకు వచ్చింది. ఆమెకు రేణుకేశ్వరుడు తన కుమార్తెగా స్వీకరించాడు. రేణుకేశ్వరుడి కుమార్తె కనుక ఆ బాలికకు రేణుకాదేవి అన్న పేరు ఏర్పడింది. రేణుక అనే సంస్కృత పదానికి సన్నటి ఇసుక రేణువు అని అర్థం. కాలక్రమంలో రేణుకాదేవి దేవకాంతలు సైతం ఆశ్చర్యపడే విధంగా అద్భుత సౌందర్యవతిగా పరిణామం చెందింది. అప్పుడు రేణుకేశ్వరుడు ఆమెను బ్రాహ్మణ మహర్షి అయిన జమదగ్నికి ఇచ్చి వివాహం జరిపించాడు. తన పుట్టింటి వారికి అష్టైశ్వర్యాలు ఉన్నప్పటికీ రేణుకాదేవి వాటన్నింటినీ వదిలిపెట్టి తన భర్త జమదగ్ని వెంట అరణ్యంలోకి వెళ్ళి అతడి ఆశ్రమంలో ఆనందంగా దాంపత్య జీవితం ప్రారంభించింది. నేటి కర్ణాటక రాష్ట్రంలోని బెల్గాం జిల్లాలో ఉన్న సవదత్తి ప్రాంతంలోని రామశృంగి పర్వతాలలో జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం ఉండేది. రేణుకాదేవికి వసు, విశ్వవసు, బృహద్ధన్యు, బ్రత్వకన్వ మరియు రామభద్ర అనే ఐదుగురు కుమారులు జన్మించారు. వారిలో చివరి వాడైన రామభద్రుడు మహావిష్ణువు యొక్క ఆరవ అవతారమని చెబుతారు. ఈ రామభద్రుడే ఆ తరువాత కాలంలో పరశురాముడు అన్న పేరును పొందాడు. సంస్కృత భాషలో పరశు అనగా గండ్రగొడ్డలి, గండ్రగొడ్డలిని ధరించిన వాడు కనుక పరశురాముడు అన్న పేరును పొందాడు. జమదగ్ని ఆశ్రమానికి దగ్గరలోని మలప్రభ నది ప్రవహిస్తూ ఉంటుంది. రేణుకాదేవి ప్రతిరోజు ఉదయం తమ ఆశ్రమం నుండి ఆ నది వద్దకు వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆపై తన పాతివ్రత్య శక్తితో నది గట్టున ఉన్న ఇసుకతో ఒక కుండను తయారు చేసి ఆపై ఆ కుండ నిండా నది నీటిని తీసుకుని మళ్ళీ ఆశ్రమానికి వెళుతూ ఉండేది. అంటే ఆమె ఏ రోజుకి ఆ రోజు ఇసుకతో ఒక కొత్త కుండను తయారు చేస్తూ ఉండేది అన్నమాట. ఈ విధంగా అనేక ఏళ్ల పాటు రేణుకాదేవి ఆ నది ఒడ్డున ప్రతిరోజు ఇసుకతో ఒక కుండను తయారు చేస్తూ ఉండేది. అలాంటి సమయంలో జమదగ్ని రేణుక దంపతుల ఐదుగురు కుమారులు యుక్త వయసుకి వచ్చారు. అలాంటి సమయంలో ఒక రోజు ఉదయం నది గట్టుకు వెళ్లి స్నానం చేసిన రేణుకాదేవి అక్కడ అనుకోకుండా ఒక ఊహించని దృశ్యం ఎదురైంది. అదేమిటంటే ఒక గంధర్వుడు తన భార్యలతో ఆ నదిలో స్నానాలు చేస్తూ ఆపై ఒక భార్యతో ఆ నది నీటిపై తేలుతూ శృంగార సంభోగాన్ని జరపటం ప్రారంభించాడు. ఆ సంభోగ దృశ్యాన్ని చూసిన రేణుకాదేవి మనసులో కామ సంబంధమైన కోరికలు తలెత్తాయి. అద్భుత రూపంతో మెరిసిపోతున్న గంధర్వుడిని చూసి ఆమె ఒకసారి పరపురుషుణ్ణి మనసులో తలుచుకుంది. ఎప్పుడైతే ఆమె ఒక పరపురుషుడిని గురించి ఆలోచన వచ్చిందో ఆ క్షణమే ఆమెలోని పాతివ్రత్యం దెబ్బతిన్నది. ఫలితంగా ఆమె ఎంత ప్రయత్నించినా ఇసుకతో కుండను తయారు చేయలేకపోయింది. అలా 2-3 గంటల పాటు ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో ఆమె నీళ్లు తీసుకెళ్లకుండానే ఆశ్రమానికి వెళ్ళిపోయింది. అలా ఆశ్రమానికి చేరుకునేసరికి అక్కడ ఒక చోట జింక చర్మం మీద కూర్చుని ఏదో ఒక తాళపత్ర గ్రంథాన్ని పఠిస్తున్న జమదగ్ని మహర్షి కనిపించాడు. నది నుండి నీళ్లు తేకుండా ఖాళీ చేత్తో తిరిగి వచ్చిన రేణుకాదేవిని చూసి జమదగ్ని మహర్షి ఒక క్షణం పాటు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందా అని తన దివ్య దృష్టితో చూశాడు. తన భార్య అయిన రేణుక ఒక క్షణం పాటు పరపురుషుడైన గంధర్వుడిని గంధర్వుడి గురించి ఆలోచించిన కారణంగా ఆమె పాతివ్రత్య ఫలం దెబ్బతినిందని, ఫలితంగా ఆమె ఇసుకతో కుండను చెయ్యలేకపోయిందని, అందువల్ల కుండతో నీళ్లు తేలేకపోయిందని ఆయనకు తెలిసిపోయింది. పాతివ్రత్యం చెడిన భార్యతో కాపురం చేయటం మహాపాపం అని భావించిన జమదగ్ని మహర్షి ఆ క్షణంతో రేణుకాదేవిని సంహరించాలనుకున్నాడు. అయితే స్త్రీ హత్య మహాపాతకం అని ఆయనకు తెలుసు. అందుకే ఆయన తన కుమారులలో ఎవరో ఒకరి చేత రేణుకాదేవిని సంహరింప చెయ్యాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆపై ఆయన తన పెద్ద కుమారుడిని పిలిచి అతడితో ఇలా చెప్పాడు. నాయనా, మీ తల్లి పతివ్రత ధర్మాన్ని తప్పింది. అన్యజాతికి చెందిన పరపురుషుడిని కామించి ఆపై బ్రాహ్మణ ధర్మాన్ని భ్రష్టు పట్టించింది. ఆమెను వెంటనే సంహరించు, నాకు మనశ్శాంతిని కలిగించు అని చెప్పాడు. తండ్రి మాటలను విని ఆయన పెద్ద కుమారుడు భయాందోళనలతో వణికిపోయి ఆపై దీనంగా ఇలా అన్నాడు. తండ్రి, నా తల్లి తప్పు చేసి ఉండొచ్చు. ఆమెను చంపి మాతృహత్య మహాపాపాన్ని మూట కట్టుకోలేను. అదీ కాక నన్ను ఇన్నేళ్లుగా అపురూపంగా పెంచిన ఆమెను సంహరించటం నా వల్ల కాదు. నన్ను క్షమించండి. మహా ఆగ్రహ స్వరూపుడైన జమదగ్ని తన పెద్ద కొడుకు అన్న మాటలకు విపరీతమైన ఆవేశాలు తెచ్చిపెట్టాయి. ఆపై ఆయన క్రోధంతో పెద్ద కొడుకు కేసి చూశాడు. ఫలితంగా ఆయన కళ్ళ నుండి వెలువడిన ఆగ్రహ జ్వాలల్లో పడి ఆయన పెద్ద కుమారుడు బూడిద కుప్పగా మారి నేలపై పడిపోయాడు. ఆపై ఆయన రెండవ కొడుకును పిలిచి అతడిని రేణుకాదేవిని సంహరించమని ఆజ్ఞాపించాడు. అతడు కూడా అందుకు తిరస్కరించాడు. ఆపై అతడు కూడా జమదగ్ని నేత్ర జ్వాలల్లో పడి బూడిదగా మారి నేలపై పడ్డాడు. ఆ విధంగా ఆయన నలుగురు కుమారులు ఆయనను ధిక్కరించి భస్మంగా మారిపోయారు. తన నలుగురు అన్నలకు పట్టిన దుర్గతిని చూసి ఎంతో బాధకు గురైన పరశురాముడు తన గుండెను బండగా చేసుకుని ఆపై తన తల్లిని సంహరించడానికి తన గండ్ర గొడ్డలిని పైకి లేపాడు. తన తండ్రి ఆజ్ఞ పైన రేణుకాదేవిని సంహరించాలని పరశురాముడు ప్రయత్నించినప్పుడు ఆమె ప్రాణభయంతో అక్కడ నుండి పరిగెత్తడం ప్రారంభించింది. ఆ పరుగు వేగంలో ఆమె వంటిపై ఉన్న వస్త్రాలన్నీ ఊడిపోయి ఆమె నగ్నంగా మారిపోయింది. అయినప్పటికీ ఆమె ప్రాణభయంతో అలా పరుగెడుతూ చంద్రగుత్తి కొండపైన ఉన్న ఒక గుహలోకి ప్రవేశించింది. ఆ గుహలో అప్పటికే చాలా కాలం నుండి ఒక శివలింగం ఉన్నది. తనను రక్షించమని ఆ శివలింగాన్ని వేడుకున్న రేణుక ఆపై ప్రాణభయంతో ఆ శివలింగాన్ని గట్టిగా కౌగులించుకున్నది. ఆ కారణంగానే ఇప్పటికీ ఈ కొండ గుహలో ఉన్న శివలింగాన్ని కౌగులించుకుని ఉన్న రేణుకాంబ రూపం కనిపిస్తుంది. ఈ విగ్రహంలో రేణుకాంబ ముఖం కనపడదు, వెనుక భాగం మాత్రమే కనిపిస్తుంది.
తన ప్రాణాలు రక్షించుకోవటం కోసం అలా పరిగెడుతున్న తల్లి వెంట గండ్రగొడ్డలిని చేతిలో పట్టుకున్న పరశురాముడు కూడా పరిగెత్తాడు. ఆమె చంద్రగుత్తి కొండపైన ఉన్న గుహలోకి వెళ్ళటం గమనించి తాను కూడా గుహలోకి వెళ్ళాడు. సరిగ్గా అదే సమయంలో ఆ గుహద్వారం వద్ద నిమ్న జాతికి చెందిన ఒక స్త్రీ నిలుచుని ఉంది. ఆమెను చూసి తన తల్లి రేణుకాదేవి అని భ్రమపడిన పరశురాముడు ఆపై ఏమాత్రం ఆలోచించకుండా తన గండ్రగొడ్డలితో ఆమె శిరస్సును నరికివేశాడు. ఆ తరువాత ఆ గుహలో పరిశీలనగా చూడగా శివలింగాన్ని కౌగులించుకుని ఉన్న రేణుకాదేవి కనపడింది. అప్పుడు పరశురాముడు అసలు విషయం అర్థమయ్యింది. తాను పొరపాటున తన తల్లికి బదులుగా ఇంకొక స్త్రీ యొక్క శిరస్సును నరికానని. ఏది ఏమైనప్పటికీ తండ్రి యొక్క ఆజ్ఞను పాటించటం కోసం పరశురాముడు వేగంగా ఆ శివలింగం వద్దకు వెళ్ళి ఆపై శివలింగాన్ని కౌగులించుకొని ఉన్న రేణుకను శివలింగం నుండి యువతలకి లాగి ఆపై చాలా విసురుగా రేణుకాదేవి యొక్క మెడ మీద తన గండ్రగొడ్డలితో బలంగా నరికాడు. ఫలితంగా ఆమె తల మొండెం నుండి విడిపోయి ఆ గుహలో ఒక మూలగా వెళ్ళి పడింది. అలా తల ఎగిరిపోవడంతో ప్రాణాలు కోల్పోయిన రేణుకాదేవి మొండెం కొంచెం సేపు గిలగిలా కొట్టుకుంటూ నేలపై పడి నిశ్చలంగా ఉండిపోయింది. సరిగ్గా అదే సమయానికి జమదగ్ని మహర్షి తన ఆశ్రమం నుండి ఆ గుహలోకి వచ్చాడు. అప్పుడు అక్కడ తన తల తెగి నేలపై పడి మరణించి ఉన్న రేణుకాదేవి కనిపించింది. ఆ దృశ్యం చూడగానే జమదగ్ని మహర్షి ఆవేశం సంపూర్తిగా చల్లారింది. అప్పుడు ఆయన పరశురాముడిని తన దగ్గరకు తీసుకుని అతడి శిరస్సుపై ఆప్యాయంగా చెయ్యి వేసి మృదువైన స్వరంతో అతనితో ఇలా అన్నాడు: నాయనా, ఏ మనిషికైనా తల్లిని మించిన దైవం ఉండదు. తండ్రినైనా నా ఆజ్ఞను పాటించటం కోసం నీవు నీ తల్లి ఎలాంటి ఆలోచన లేకుండా సంహరించావు. నీ తల్లిని సంహరించావు. నీ పితృభక్తికి ఎంతో సంతోషిస్తున్నాను. నీకు ఏవైనా మూడు వరాలు ఇస్తాను, కోరుకో అని అన్నారు. అప్పుడు పరశురాముడు తన తండ్రిని ఇలా మూడు వరాలు కోరుకున్నాడు. అవి ఏమిటంటే, నీ ఆగ్రహం కారణంగా భస్మం అయిపోయిన నా నలుగురు సోదరులు తిరిగి బ్రతకాలి. నా చేత చంపబడిన నా తల్లి రేణుకాదేవి తిరిగి జీవించాలి. నా తల్లిని చంపటం వల్ల నాకు సంక్రమించిన మాతృహత్యా దోషం తొలగిపోవాలి. పరశురాముడి పట్ల ఎంతో వాత్సల్యాన్ని ఆ సమయంలో ప్రదర్శించిన జమదగ్ని అతడు కోరిన మూడు కోరికల్లో రెండు కోరికలను కన్ను మూసి తెరిచేలోగా నెరవేర్చాడు. ఆపై ఆయన పరశురాముడితో ఇలా అన్నాడు: నీవు నీ తల్లి తలను ఆమె ముండానికి అంటించు. ఆపై నా తపోశక్తితో ఆమెను తిరిగి బ్రతికిస్తాను అని చెప్పాడు. అంతకు కొద్దిసేపటి ముందు పరశురాముడి చేత సంహరించబడిన మాతంగ స్త్రీ యొక్క శిరస్సు మరియు ఆ తరువాత పరశురాముని చేత నరకబడిన రేణుకాదేవి శిరస్సు ఆ గుహలో ఒక మూలగా పక్కపక్కగా పడి ఉన్న కారణంగా పరశురాముడు మాతంగ జాతి స్త్రీ, దళిత జాతి స్త్రీ శిరస్సును చూసి తన తల్లి శిరస్సు అని భ్రమపడి ఆపై దానిని తన తండ్రి వద్దకు తీసుకువెళ్ళాడు. ఆపై జమదగ్ని మహర్షి ఆ శిరస్సును రేణుక ముండానికి అంటించి ఆమెను బ్రతికించాడు. ఆమె బ్రతికిన తరువాత అసలు విషయం జమదగ్నికి అర్థమైంది. అది ఏమిటంటే, మళ్లీ బ్రతికిన రేణుకాదేవి ముండం బ్రాహ్మణ స్త్రీది, శిరస్సు ఒక నిమ్నజాతి స్త్రీది. రేణుకాదేవి తన పాతివ్రత్యాన్ని కోల్పోవటం వల్లే ఆమె తన శిరస్సును కోల్పోయి ఒక నిమ్న జాతి యొక్క శిరస్సును పొందవలసి వచ్చింది అని జమదగ్ని మహర్షి గ్రహించాడు. దాంతో ఆయన మళ్లీ బతికిన రేణుకాదేవిపై ఆగ్రహం చెలరేగింది. దాంతో ఆయన తిరిగి బ్రతికిన రేణుకాదేవిని ఆయన క్షమించలేదు సరికదా కుష్ఠిరోగిగా మారిపోమ్మని శపించాడు. ఏది ఏమైనా తన కారణంగా అన్యాయంగా సంహరించబడిన మాతంగిని కూడా బ్రతికించమని జమదగ్ని మహర్షిని వేడుకున్నాడు పరశురాముడు. అప్పుడు ఆయన మాతంగ స్త్రీ యొక్క ముండానికి రేణుకాదేవి యొక్క శిరస్సును అంటించి ఆమెను కూడా బ్రతికించాడు. ఆ విధంగా మాతంగ స్త్రీ ముండానికి రేణుకాదేవి శిరస్సు, రేణుకాదేవి ముండానికి మాతంగ స్త్రీ శిరస్సు అతకబడ్డాయి. ఏది ఏమైనా తన భర్త జమదగ్ని ఇచ్చిన శాపం కారణంగా రేణుకాదేవి కుష్ఠిరోగిగా మారి అరణ్యాలలోకి వెళ్ళిపోయింది. అలా కుష్ఠిరోగంతో బాధపడుతూ అరణ్యాలలో సంచరిస్తున్న రేణుకాదేవిని చూసిన కొందరు సాధువులు ఎంతో విచారించారు. ఆపై వారు తమ తపోబలంతో ఆమెను కుష్ఠవ్యాధి నుండి రక్షించారు. అలా కుష్ఠవ్యాధి నుండి బయటపడిన రేణుకాదేవి మళ్లీ జమదగ్ని ఆశ్రమానికి చేరుకొని ఆయన పాదాలపై పడి తనను అనుగ్రహించమని వేడుకున్నది. అప్పుడు ఆయన రేణుకాదేవిని క్షమించి ఆమెతో ఇలా అన్నాడు: దేవి, నీ పూర్వజన్మ కర్మ ఫలితంగా నీకు ఇన్ని బాధలు ఏర్పడ్డాయి. కష్టాలన్నింటినీ ఓర్పుతో భరించిన నీవు పవిత్రురాలిగా మారావు. రాబోయే కలియుగంలో నీవు అతి శక్తివంతమైన దేవతగా పూజలందుకుంటావు. నిన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారికి తప్పనిసరిగా కోరికలు నెరవేరుతాయి. కొంతమంది పరిశోధకులు అభిప్రాయం ప్రకారం చూసినట్లయితే ఎల్లమ్మ వేరు మరియు రేణుక అనే ఇద్దరు దేవతలు ఒక్కరే అని తెలుస్తుంది. పరశురాముడు తన తల్లి మొండానికి ఎల్లమ్మ యొక్క తలను అతికించి ఆపై జమదగ్ని శక్తి కారణంగా తన తల్లిని బ్రతికించుకున్నాడు. అయితే నిష్కారణంగా ప్రాణాలు కోల్పోయిన ఆ మాతంగి స్త్రీ ఎల్లమ్మను కూడా బ్రతికించాలన్న మంచి ఉద్దేశంతో ఆ నిమ్నజాతి స్త్రీ మొండానికి తన తల్లి యొక్క శిరస్సును అంటించాడు. ఆ విధంగా మహాపతివ్రత అయిన రేణుకాదేవి యొక్క శిరస్సు మాతంగ జాతికి చెందిన ఎల్లమ్మ మొండానికి అంటించటంతో ఎల్లమ్మ ఒక గొప్ప దేవతగా మారిపోయింది. సహజంగా మహా తపోశక్తి గల రేణుకాదేవి యొక్క మొండం కూడా మహిమ గలదిగానే ఉంటుంది. అందువలన ఆ మొండానికి ఎల్లమ్మ యొక్క శిరస్సు అంటించినప్పటికీ రేణుకాదేవి దేవతగా గుర్తించబడింది. ఆ విధంగా అటు ఎల్లమ్మ ఇటు రేణుకాదేవి ఈ ఇద్దరు కూడా దేవతలుగా గుర్తించబడి పూజలందుకుంటున్నారు. కర్ణాటక మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో రేణుకాదేవిని తమ కులదేవతగా ఆరాధించే వారి సంఖ్య లక్షల్లో ఉంటుందని చెప్పవచ్చు. ఈ రేణుకాదేవిని అగ్రవర్ణ హైందవులు రేణుకాంబ అని, నిమ్న జాతికి చెందిన హైందవులు ఎల్లమ్మ అనే పేరుతోనూ పూజిస్తున్నారు. ఈ రేణుకాదేవి సత్యం గల దేవత అని అంటారు. కష్టాలన్నీ సహనంతో ఓర్పుతో భరించిన ఈ అమ్మవారిని సహనశీలి అని కూడా అంటారు. అయితే ఈ రేణుకా ఎల్లమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో పూజించే వారిని ఆ తల్లి ఎప్పుడూ వదిలిపెట్టదు. ఎందరో కులదైవాలను మర్చిపోతున్నారు. అలా మర్చిపోయిన కారణంగా అనేక కష్టాలను ఈ కలియుగంలో అనుభవిస్తున్నారు. రావణాసురుడు, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు ఇలా అందరూ దేవుళ్ళు తమ కులదేవతను మర్చిపోలేదు కనుకనే ఆ అమ్మవార్ల అనుగ్రహంతో ఆనందంగా ఉన్నారు. ఎన్ని కష్టాలను ఎదురైనా శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వాళ్ళ కష్టాలను ఎదుర్కోగలిగారు. ఈ కులదేవతలను ఆరాధించటం కూడా అందుకు ఒక కారణం. ఈ అమ్మవార్ల అనుగ్రహంతోనే వాళ్ళు శత్రువుల్ని ఎదిరించే సామర్థ్యాన్ని, శక్తుల్ని పొందగలిగారు. సాక్షాత్తు భగవంతులే కులదైవాలను మర్చిపోనప్పుడు ఇంకా మనుషులు ఎందుకు మర్చిపోతున్నారు? మనుషులు కూడా మర్చిపోకూడదు కదా.